Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదవ తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో నాసిక్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక నాసిక్ విషయానికి వస్తే ఇక రోజు రోజుకి దిగుమతి అయితే, సారీ, ధరలు అయితే పెద్దగా మార్పు ఏం లేదు. ఒక నాలుగైదు రోజుల నుంచి ఒక పది రూపాయలు తగ్గుతూనే వస్తూ ఉంది కానీ పెరగడం ఏం లేదు. ఇక్కడ ఇరవై కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు డెబ్బై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల వరకు అయితే పలికాయి. Seventy rupees to one thirty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీలు మీడియాలు ఉంటే నూట నలభై రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల వరకు అయితే పలికాయి. One forty rupees to one eighty rupees second quality and medium. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూట ఎనభై రూపాయల నుంచి రెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలో అయితే పలికాయి. One eighty rupees to two twenty rupees first quality. ఇక ఈరోజు నాసిక్లో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Two twenty rupees Nashik top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.